ప్రయాణికుల రద్దీ లేకుండా ఎనిమిది రాత్రులు ఏడు పగుళ్లు నిరంతరాయంగా ప్రయాణించే మహాకుంభమేళా పుణ్యక్షేత్ర యాత్ర ప్రత్యేక రైలు నడపనున్నట్టు ఈ రైలును భక్తులు సద్వినియోగం చేసుకోవాలని ఇండియన్ రైల్వే క్యాటరింగ్ అండ్ టూరిజం కార్పొరేషన్ టూరిజం మానిటర్ విజ్ఞప్తి చేశారు మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన టూర్ ప్యాకేజీ వివరాలు వెల్లడించారు ఈ ప్రత్యేక రైలు జనవరి పంతొమ్మిదిన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరి భువనగిరి జనగాం కాజీపేట వరంగల్ మహబూబాబాద్ డోర్నకల్ ఖమ్మం మదిర విజయవాడ ఏలూరు రాజమండ్రి సామర్లకోట తునీర్ రైల్వే స్టేషన్లలో మీదుగా ఈ రైలు వెళుతుందన్నారు for the people of Telangana for the upcoming festivals of the Mahakum, which is going to be start at Prayagraj from 12, uh, 13th of January 2025 to 16, uh, 26th of February 2025. The most important and the holy festival of Hindus, which is called as a Mahakum, going to get started at Prayagraj. ఈ రైలులో అతి చౌకగా ప్రయాణించి వారణాసి అయోధ్య ప్రయాగ్రాజ్ పుణ్యక్షేత్రాలు ఆధ్యాత్మిక తదితర పర్యాటక ప్రాంతాలను తిలకించవచ్చు అన్నారు ఈ రైలులో ఐదు వందల డెబ్బై ఆరు బెర్తులు ఎకానమీ స్టాండర్డ్ కంఫర్ట్ మూడు రకాలుగా ఉంటాయని ఒక టికెట్ ఇరవై రూపాయలు ఉంటుందన్నారు So in this tour the package will స్టార్ట్ on 19th of January 2025 and the duration of the package is around 7 night 8, 8 days which is uh, like in this body. फ्रॉम सिकंदराबाद फर्स्ट ओरिजिनेटिंग पॉइंट सिकंदराबाद देन बोनगीर जल गाँव काजीपेट वरंगल महबूबाबाद द्रोनाकल खम्भम मदीरा विजयवाड़ा एलूरू राजवंड्री समकोटा धूनी दुवाड़ा पेंदुर एंड विजयनगरम दीज आदा बोर्डिंग पॉइंट्स विल भी दें फॉर ड्यूरिंग दिस सेवन नाइट एंड एट डेज ड्यूरेशन टूर द्री पिलग्रमज मोस्ट इंपॉर्टेंट पिलग्रम प्लेस विल बी गेट कवर्ड ఫస్ట్ ట్రైన్ విల్ గో టు ద వారాణాసి ఇన్ వారణాసి విల్ కవర్ ద గంగా ఆర్తి కాశీ విశ్వనాథ్ కారిడోర్ కాశీ విజయలక్ష్మి టెంపుల్ అన్నపూర్ణి టెంపుల్ అండ్ తర్వాత అయోధ్య అయోధ్యలో శ్రీ రామ్ జన్మభూమి హనుమాన్ గడి టెంపుల్ ప్రయాగ్రాజ్లో ట్రైనీ సంఘం ఉంటుంది ప్యాకేజ్ ప్రైస్ ट्रैनो मूड कैटगरी होनाई स्लीपर क्लास कंफर्ट क्लास एंड स्टैंडर्ड क्लास सो इकनामिक क्लास के पर पर्सन के 22,635 पैकेज प्राइस स्टांदर्ड की स्टैंडर्ड के 31,145 वन फोर्टी कंफर्ट के 38,195 एट थ स्पेशलिटी ऑफ़ दिस उ भारत गौरव टूरिस्ट ट्रेन इज़ In this train, we are providing the confirmed train reservation to all the passengers. It is like total dedicated tourist trains and only tourists will get, get travel inside the train. No other ordinary passengers can board the train. So during this train journey we are providing the comfortable uh, like uh, train reservations. All the three meals, including the like morning breakfast, tea, lunch and dinner. అకామొడేషన్ విల్ బీ కంఫర్టబల్ అకామొడేషన్ విల్ బీ గెట్ ప్రొవైడెడ్ టు ఆల్ ద టూరిస్ట్ అట్ ద స్టే స్టే ప్లేసెస్ అండ్ ట్రావెల్ ఇన్సూరెన్స్ ప్రొఫెషనల్ టూర్ గైడ్ అండ్ టూర్ అస్కాట్ సర్వీస్ విల్ ఆల్సో బీ దే ట్రావెల్ ఇన్సూరెన్స్ అండ్ ప్రత్యేక కోచ్కి ఒక్కొక్క స్కాట్ ఉంది ప్యాసింజర్కి అసిస్టెన్స్ కోసం కోసంకి అండ్ ఇంక్లూడింగ్ వన్ టూర్ మేనేజర్ విల్ ఆల్సో కమ్ టోటల్ డెడికేటెడ్ వన్ ఐసిటిసి టూర్ మేనేజర్ విల్ ఆల్సో కమ్ డ్యూరింగ్ ద ఎంటైర్ కోర్స్ ఆఫ్ ఆఫ్ జర్నీ ప్రతి మారుమూల గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కాశీ విశ్వనాథుని అయో అయోధ్య నెక్స్ట్ ఈ ప్రయాగరాజ్ మెయిన్ మన కుంభమేళ అనేది అత్యంత గొప్ప విషయం ఏంటంటే మనకు సాగర్ మధురం నుంచి వచ్చినటువంటి ఒక ఘట్టం అది సో మనం దానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది ప్రపంచంలో ఉన్న ఎంతోమంది భక్తులందరూ కూడా వేరే వివిధ దేశాల నుంచి వచ్చి ఆ కుంభమేళలో స్నానం ఆచరించి స్థితిలో ప్రకారం వాళ్ళు స్నానం ఆచరించి వెళ్ళడం జరుగుతుంది ఎందుకంటే ఒక గొప్ప పుణ్యంగా మనం భావిస్తాం కాబట్టి మన మహబూబాబాద్ ప్రజలు కూడా ఈ ఏదైతే ఈ ప్రయాగరాజ్ కుంభమేళ ఉందో దీని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరికీ ఈ విషయం చేరవేసే విధంగా ఈ యొక్క ప్రయాణాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకొని మన వారసత్వ సంపద అయినటువంటి ఈ కుంభమేళని అందరూ ప్రశాంతంగా సౌకర్యవంతంగా సెక్యూరిటీతోని అందరూ కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా మన మహబూబాబాద్ ప్రజానికానికి మనవి చేస్తున్నాను ధన్యవాదాలు ఈ మీడియా సమావేశంలో ఐఆర్టీసీ టూరిజం ఎగ్జిక్యూటివ్ పవన్ సేంగర్ టూరిజం మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ నరేష్ బాబులు పాల్గొన్నారు Premium.